నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు ఏంటంటే మన దగ్గర ఒక 30 కార్లు ఉన్నాయి కాబట్టి వాటి ఒకసారి డీటెయిల్స్, కొన్ని అమ్ముడు పోయినవి ఉన్నాయి, కొన్ని అమ్ముడు పోని ఉన్నాయి. వెహికల్స్ ఒకసారి మీకు చూపిస్తా. కొన్ని వీడియోలు చేసినవి ఉన్నాయి, కొన్ని చేయనివి ఉన్నాయి. వెహికల్ ఒకసారి మీకు చూపించి ఏదేది కావాలో, ఏ మోడల్, ఏం కథ అనేది ఒకసారి చూపిస్తా. ఒకసారి మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. ఒకసారి మీరు ఒక లైక్ చేస్తే మీకు చాలా వెహికల్, అంటే ఒక్కొక్క వెహికల్ ఏంటంటే దాదాపుగా మీకు ఈ 1 లక్ష రూపాయల నుంచి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి 1 లక్ష రూపాయల నుంచి 10 లక్షల వరకు వెహికల్ తీసుకొస్తాం. మేమే ఫైనాన్సులు చేస్తాం, మేమే అన్నీ చేస్తాం. కాబట్టి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. లైక్ చేస్తే మాకు ఇంకా చాలా వీడియోలు చేయాలని చెప్పని ఉత్సాహం ఉంటుందండి. మీ లైక్ చేస్తే మాకు చాలా, మీరే పెద్ద అడ్జస్ట్ వాళ్ళు అవుతారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం వీడియో చూడంగానే మాత్రం లైక్ చేసి మాత్రం మర్చిపోకండి. ఒక్కొక్క వెహికల్ మీకు మోడలు చెప్తా, రేటు చెప్తా. స్విఫ్ట్ డీజరు, ఇది ఇంకా వీడియో పెట్టలేదు. 2017 మోడలు చూసుకోవచ్చు. Swift Dzire ZDI, ZDI plus, Swift Dzire వచ్చేసి ఎర్టిగా 2015 చూసుకోవచ్చు. Diesel vehicle, VDI. ఇది వచ్చేసి టాటా మాంజా 2011, 12 రిజిస్ట్రేషన్, డీజిల్ వెహికల్. లీటర్కి వచ్చేసి మీకు 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఇది డీజిల్ వచ్చేసి అమ్ముడు పోయిందండి. 2021, ఈ డీజిల్ అమ్ముడు పోయింది. ఇది వచ్చేసి i20, ఇది కూడా అమ్ముడు పోయింది, 2017 మోడలు. ఇది వచ్చేసి 2017 మోడలు i20 Asta చూసుకోవచ్చు, డ్యూయల్ టోను. ఇది వచ్చేసి 2017 మోడలు ఎర్టిగా VDI SHVS చూసుకోవచ్చు. ఇది వచ్చేసి i20, ఇది కూడా అడ్వాన్స్ అయిందండి. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ ఇది ఇంతకుముందు కూడా వీడియో పెట్టినాము.
ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా, 2014 మోడలు. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామండి. 14 మోడలు, బండి సూపర్ ఉన్నది. ఇది మారుతి బెలోనా, 2019. ఇది కూడా వచ్చేసి బెలోనా, మారుతి బెలోనా 2019. ఈ రెండు అల్ఫాలే. అది అల్ఫానే, ఇది అల్ఫానే. TUV 300, 2016 మోడలు. మహేంద్ర జైలో, 2013 మోడల్. ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి దీనికి. ఇంతకుముందు కూడా వీడియో పెట్టినాం. దీనికి లోన్ కూడా 3 లక్షల వరకు లోన్ కూడా మేమే చేయిస్తామండి. ఇది వచ్చేసి రెనాల్ట్ లాడ్జు, 2015 మోడలు. ఇది కూడా అడ్వాన్స్ అయింది. ఇది మారుతి ఎర్టిగా, 2013. ఇది వచ్చేసి మారుతి ఎర్టిగా, 2015 ఎస్హెచ్విఎస్. ఇది వచ్చేసి మరాజో, 2019, 18 ఎండింగ్, 19 మోడలు. డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 20 మైలేజ్ ఇస్తుంది ఇది. ఇది మారుతి బెలూనా, 2017 మోడల్. వీడియో అవుతుంది. ఇది వచ్చేసి eco sport, 2017, titanium plus, six air bags వస్తాయి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి హ్యుందాయ్ i10, 2018 model, చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్ ఇది. ఇది వచ్చేసి టాటా జెస్ట్, 2016, 17 రిజిస్ట్రేషన్. ఇది నీకు లీటర్కి వచ్చేసి 25 నుంచి 27 మైలేజ్ ఇస్తుందండి. హ్యుందాయ్ క్రేటా, 2018 మోడలు. ఇది వచ్చేసి స్కోడా, 2012 మోడలు. 2012 మోడల్ స్కోడా డీజిల్ వెహికల్, చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి హోండా అమేజీ, 2015 ఎండింగ్, 16 రిజిస్ట్రేషన్. మీకు లీటర్కి వచ్చేసి, డీజిల్ లీటర్కి వచ్చేసి మీకు 25 నుంచి 27 మైలేజ్ ఇస్తుందండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఈకో స్పోర్టు, 2014, 70,000 తిరిగింది ఖాళీ, మస్తు ఉంది, షోరూమ్ ట్రాక్ ఉన్నది, సూపర్ ఉన్నది వెహికల్. ఈ వెహికల్ చూసుకోవచ్చు, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి కూడా. ఇది వచ్చేసి శాంట్రో. ఇది ఆంధ్రప్రదేశ్కైనా కూడా తెలంగాణకైనా ఎవరికైనా నడుస్తుందండి. ఇది 2011, 12 రిజిస్ట్రేషను శాంట్రో. ఇది వచ్చేసి 40,000 చిల్లర తిరిగింది, 48,000 తిరిగింది. ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ బండి. ఇది ఇంతకుముందు కూడా వీడియో పెట్టినాం. 2015, 16 రిజిస్ట్రేషను. ఛార్జింగ్, ఓన్లీ ఛార్జింగ్ పెట్టుకుంటే ఎలక్ట్రికల్ బండి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మారుతి సియాజ్, 2017 మోడలు, చూసుకోవచ్చు. ZDI diesel vehicle, ఇది కూడా 25 మైలేజ్ ఇస్తుంది. ఇది వచ్చేసి బ్రీజా, విటారా బ్రీజా, 2017 మోడలు, ZDI plus, చూసుకోవచ్చు. Dual tone. Dual tone. మా దగ్గర ఉన్న వెహికల్ అన్నీ చూపించినాము. ఒక దాదాపు 30 వెహికల్ ఉన్నాయండి మన కాడ. మీరు సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మా దగ్గర ప్రతి వెహికల్కు మేమే లోన్ చేయిస్తామండి. మీరు వెహికల్ చూసుకోండి, చూసుకున్న తర్వాత ఏ వెహికల్ కావాలనో వాట్సాప్లో మెసేజ్ చేయండి. చేస్తే ఆ వెహికల్ని బట్టి మేము అది చేస్తామండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి స్టేషన్లో దిగగానే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటి కాల్ చేయొచ్చు. ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా వెహికల్ మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్ రోడ్డు, మెయిన్ రోడ్డు చూసుకోవచ్చు. కాజీపేట నుంచి, వరంగల్ నుంచి హైదరాబాద్ పోయే రోడ్డు, మెయిన్ రోడ్డు ఇది. మీరు ఎవరిని అడగవలసిన అవసరం లేదు. గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వచ్చేస్తుందండి. Okay friends, right.